నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. నేను థంబ్‌నెయిల్‌లో చెప్పినట్టుగా మనల్ని ఒకరు రహస్యంగా ఇష్టపడుతుంటారు. అది మనకి బయటికి చెప్పవలవచ్చు, చెప్పలేకపోవచ్చు, చెబుదామా వద్దా అని సంశయిస్తుండొచ్చు. చెబితే చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావమా, లేదంటే తన జీవితంలో ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావమా, ఏవైనా కొన్ని కారణాలతోటి కొన్ని ప్రేమలు మనసులోనే చంపబడతాయి. కానీ కుంభరాశి వారిలో మనం చూసుకున్నట్లయితే తన భార్యను ప్రేమించినంతగా కుంభరాశిలో జన్మించినటువంటి పురుషుడు ఇంకెవ్వరిని ప్రేమించలేడు. అలాగే కుంభరాశిలో జన్మించినటువంటి స్త్రీ తన భర్తని తప్ప తన ప్రపంచంలోకి ఎవ్వరిని కూడా, అంటే ఒక తల్లిదండ్రుల తర్వాత అంతగా ప్రేమించేటువంటి ఒక గొప్ప వ్యక్తి తన భర్తేనండి. ఎందుకంటే కుంభరాశి వాళ్ళు జన్మించినటువంటి వారికి వాళ్ళ జీవితంలో జరిగే సంఘటనలు ఇవన్నీ పక్కన పెడితే భగవంతుడు ఒకరి కోసం ఒకరిని జన్మించేరా, ఒకరి కోసం ఒకరిని పుట్టించేడా అన్నట్టుగా ఇరువురు కూడా భార్యాభర్తలు ఇరువురు కూడా ఎంతో ప్రేమగా, ఎంతో ఆప్యాయతగా, ఎంతో అందంగా, ఎంతో చక్కగా వాళ్ళ జీవితంలోని వాళ్ళ సంసారంలోని కష్టాలంటారా, నష్టాలంటారా, బాధలంటారా, ఇబ్బందులంటారా, ఇవన్నీ కూడా సర్వసాధారణమైనండి. ఇవన్నీ కూడా పక్కన పెట్టండి. కానీ ప్రేమ, ఈ ప్రేమని విడదీయడం, ప్రేమని చంపడం ఎవ్వరి వల్ల కాదు. నేను చాలామంది చెప్తుంటాను, ఏమండి కుంభరాశిలో జన్మించిన వారు, అలాగే కుంభరాశిలో పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, ఏమంటే మా జీవితాల్లో ఇలా సంఘటనలు జరుగుతున్నాయి, మా జీవితంలో మూడో వ్యక్తిగా వచ్చి మమ్మల్ని విడదీయడానికి ప్రయత్నాలు చేస్తున్నారండి, అవి సఫలీకృతం అవుతాయని చాలామంది అడుగుతుంటారు. కానీ నేను ఒకటే చెప్తానండి, సూర్యచంద్రులు ఉన్నంతకాలం కూడా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి భార్యాభర్తలను విడదీయడం కానీ, వాళ్ళని ఏదో రకంగా ఇబ్బందులు పెట్టడం కానీ అది ఎవ్వరి వల్ల సాధ్యం కాదు. ఎందుకంటే కుటుంబంలో చిన్న చిన్న గొడవలు అంటారా, లేదంటే చిన్న చిన్న ఇబ్బందులు అంటారా, ఇవన్నీ సర్వస ఇవన్నీ కూడా టీ కప్పుల తుఫాన్ లాంటివండి. అవి కొన్ని ప్రేమతో కూడినటువంటి గొడవలు అవుతుంటాయి, కొన్ని ప్రేమతో ముడిపడినటువంటి గొడవలు అవుతుంటాయి. అయినంత మాత్రాన వాళ్ళ జీవితంలో వచ్చేటువంటి ఆటుపోటులకి గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలు ఏవైనా సరే మన జీవితంలో ఇబ్బందులు పెడితే తప్ప, ఇంకా మన జీవితంలో భగవంతుని యొక్క ఆశీర్వాదంతో ఎవ్వరు కూడా ఏమి చేయలేరండి. సుఖ సంతోషాలతోటి, నిండు ఆరోగ్యంతో ఎంతో చక్కగా, ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా ఉంటారు. అలాగే ఏదైనా సరేనండి, చాలామంది కుంభరాశి ఫ్యామిలీస్ కొన్ని చెప్తుంటారు, అమ్మ, ఒకవేళ మీ భార్య భర్తల మధ్యన అది ప్రేమపూర్వక సంఘర్షణ అయినప్పటికీ కూడా పిల్లల దగ్గర గొడవలు పడకండి. ఎందుకంటే వాళ్ళు మీ మీద ఎంతో నమ్మకం పెంచుకున్నారు. మా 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 అమ్మంటే మా నాన్న, మా నాన్నంటేనే మా అమ్మ ఎంత ప్రేమగా ఉంటారంటే ఒకళ్ళంటే ఒకళ్ళు ఎంతో ఇష్టం అనేటువంటి ఒక మంచి అభిప్రాయంతో ఉంటారు వాళ్ళు. అలాంటప్పుడు వాళ్ళ ముందుగానే మనం ఏమైనా గొడవలు పడ్డా, ఏమైనా ఇబ్బందులు పడ్డా, డిస్టర్బెన్స్ అయినా సరే, ఏంటి మా అమ్మ నాన్న ఇంత హ్యాపీగా ఉండేవారు, ఏంటి ఈ గొడవలు అనేటువంటి థాట్ ఏదైతే ఉందో అది పిల్లల మనసులో రాకూడదు. ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు చూడండి చాలామంది చెప్తుంటారు, "రేయ్! పిల్లలు ఉన్నారు, ఏంటి మీరిద్దరు గొడవలు పడుతున్నారు, ఎళ్లి గదిలోకెళ్ళి తలుపేసుకోండి. అమ్మ ఎళ్లి మీరు చదువుకోండి" అని చెప్తుంటారు. అంటే దాని తాలూకా ఇంపాక్ట్ అంటే తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి ప్రేమ పిల్లలకి అంత గొప్పది. తల్లిదండ్రులకి ఇంత ఇసుకంత ఏవైనా ఇబ్బంది కలిగినా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి పిల్లలు తట్టుకోలేరండి. చూడలేరు. ఎందుకంటే వాళ్ళ కుటుంబం కూడా అంత ప్రేమ, అంత ఆప్యాయతలతోటి. ఇప్పుడు విదేశాల్లో చదువుకున్న వారుంటారు. దూరంగా చదువుకున్న వాళ్ళు ఉంటారు. ఒక్క రోజైనా వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడకపోయినా, ఒక్క రోజైనా సరే వాళ్ళ తల్లిదండ్రులతోటి ఈ చూసి అంటే ఫోనుల్లో ఒకరికొకరు చూసి మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకోకపోయినా సరే, వాళ్ళు ఒక్కరోజు చాలా ఇబ్బంది పడిపోతారు. అమ్మ ఈరోజు నీతో నేను మాట్లాడకపోయాను, నాన్న నేను నీతో మాట్లాడలేకపోయాను నాన్న అని పిల్లలు అంటే చూడండి వాళ్ళ తాలూకా బాండింగ్ ఎంత చక్కగా ఉంటుంది కుటుంబం తాలూకా. కానీ పాపం కుంభరాశి మీద కొంచెం ఎక్కువగా ఉండేది. అంటే ఈ నరఘోష ఎక్కువగా ఉంటదండి. ఇదొక్కటే మెయిన్ ప్రాబ్లమ్. ఈ ప్రాబ్లమ్ తోటి నరఘోష కావచ్చు, నరదిష్టి అవ్వచ్చు, అలాగే మన కుటుంబం మీద ఏడుపు అవ్వచ్చు. ఇవి ఏదైనప్పటికీ కూడా ఈ కుంభరాశి యొక్క భార్యాభర్తల కుటుంబం మీద ఇది కొంచెం ఎక్కువగానే ఉంటది. ఎప్పుడూ కూడా మన మీద ఎవరో ఒకరు ఏడుస్తూనే ఉంటారు. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా, ఇవన్నీ జీవితంలో జరుగుతున్నటువంటి పరిణామాలు అయినప్పటికీ కూడా మనం నమ్మవలసింది భగవంతుణ్ణి, మనం పూజించవలసింది భగవంతుణ్ణి, మనం ప్రేమించవలసింది భగవంతుణ్ణి. మనం ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉంటే, మనం ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉంటే మన జీవితంలో ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి నష్టాలున్నా సరే అవన్నీ కూడా టీకప్పులో తుఫాన్లాగా ఎగిరిపోతాయి. ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో నిండు నూరేళ్ళు కూడా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి భార్యాభర్తలు ఇరువురు కూడా చాలా చక్కగా ఉంటారు. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.